5 నిమిషాల్లో పూజ ఎలా చేసుకోవాలి? మొదటి ముఖ్యమైన వస్తువు పుష్పము అండి. పుష్పము అనేది లక్ష్మీ స్వరూపము. తప్పకుండా అమ్మవారికి ముందు పుష్పాన్ని నివేదించుకోండి. రెండో ముఖ్యమైన వస్తువు దీపము అండి. దీపము అనేది మనలోని అంధకారాన్ని తొలగించి జ్ఞాన జ్యోతిని నింపే ముఖ్యమైన పూజా వస్తువు అండి. తప్పకుండా దీపాన్ని నిత్యము ఇంట్లో వెలిగించండి. మూడో వస్తువు ధూపము అండి. ఎప్పుడైతే మనం ధూపాన్ని వెలిగిస్తామో ఇంట్లో ఎలాంటి నెగటివ్ ఎనర్జీ ఉన్నా బయటికి వెళ్ళిపోతుంది. అందుకనే చిన్నపిల్లలకి సాంబ్రాణి వెలిగిస్తారు, ఇంట్లో కూడా సాంబ్రాణి పెట్టుకోమంటారు. నాలుగో వస్తువు నైవేద్యం అండి. నాలుగో వస్తువు నైవేద్యం అండి. అమ్మ కంటి చూపు ఎప్పుడైతే ఈ పండు మీద పడుతుందో అది మనం స్వీకరిస్తే మన శరీరము శుద్ధి కలుగుతుందండి. ఐదవ వస్తువు మంగళహారతి అండి. ఎందుకంటే పూజ అప్పుడు మనం అమ్మవారిని చూస్తూనే ఉంటాము. ఎలాంటి దిష్టి ఉన్నా ఈ మంగళహారతి వల్ల పోతుందన్నమాట.